శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తిరుమలలో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతమైన లీల గురించి తెలియజేస్తాను. ఇది పీవీఆర్కే ప్రసాద్ గారి జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన లీల. భగవంతుడు శ్రీ వెంకటేశ్వరుడు ఒక భక్తుని కలలో కనిపించడం, తనకి కాసుల పేరు చేసి చేసివ్వమని అడగడం, ఆ తర్వాత వాళ్ళు అక్కడికి వస్తే తిరుమలలో పీవీఆర్కే ప్రసాద్ గారిని ఆ భక్తుడి కలలో చూపించడం అసలు ఎంత గొప్పగా ఉంటుందంటే ఈ లీల ఒకసారి ఇది తెలుసుకుందామండి. ఆ రోజు అంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఇది జరిగిందండి. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం అక్టోబర్ నెల చివరి వారంలో ఒక గురువారం అన్నమాట. ఆ రోజు మధ్యాహ్నము పీవీఆర్కే ప్రసాద్ గారు అత్యంత ఏదో అవసరమైనటువంటి సమావేశంలో ఉండగా ఆలయ పేష్కార్ అంటే ఆయన ఒక ఆయన పేష్కారు, ఆలయ పేష్కార్ అని ఆయన దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చిందటండి. ఆయన పీవీఆర్కే ప్రసాద్ గారికి ఏం చెప్పారంటే, కర్ణాటక నుండి ఒక ఇరవై మంది కుటుంబ సభ్యులు వచ్చారండి. వాళ్ళంతా నూట ఎనిమిది బంగారు నాణాలతో అంటే కాసులతో స్వామివారి కోసం కాసుల హారం నెక్లెస్ చేయించారు. ప్రతి ఒక్క కాసు మీద శ్రీవారి నామం అలాగే అమ్మవారి నామం చెక్కించారు. ఆ కాసుల హారాన్ని స్వామివారికి సమర్పించుకోవాలని ఆ భక్తులు కోరుతున్నారండి. ఇక మర్నాడు అంటే శుక్రవారం అభిషేకం అనంతరము స్వామివారికి అలంకరిస్తే తమ కుటుంబ సభ్యులంతా శ్రీవారిని అలంకారంలో చూసి తరించాలన్నది వాళ్ళ తాపత్రయము అని ఈయన పీవీఆర్కే ప్రసాద్ గారికి ఫోన్ చేసి తెలియజేశారు. ఇప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారు ఏం ఆలోచించారంటే, నిజానికి అప్పటికే కొన్ని దశాబ్దాల కాలంగా అమలులో ఉన్న నిబంధనలు ఏమిటంటే, ఏ భక్తుడైనా సరే స్వామివారికి ఏదైనా ముడుపుని సమర్పించుకోవాలి అంటే బహుమాన రూపంలో ఇవ్వాలనుకున్నా దాన్ని నేరుగా హుండీలోనే సమర్పించుకోవాలి. లేదంటే వారి సంతృప్తి కోసము ఆ బహుమానాన్ని ఆలయ అధికారులకి ఇచ్చి రసీదు తీసుకోవచ్చు. అక్కడి నుంచి ఆ బహుమానము టీటీడీ ట్రెజరీకి పంపబడుతుందంట. అలా కాకుండా ఎవరైనా భక్తులు తాము తెచ్చినటువంటి బహుమానాన్ని స్వామివారికి అలంకరింపజేయాలని కోరుకున్నట్లయితే వారు ఆ బహుమానం విలువకు సమానమైన సొమ్మును వర్తన రూపంలో, అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా బహుమానం తెచ్చారనుకోండి, అందుకు ఎంత సొమ్ము అవుతుందో అంత సొమ్ముని వాళ్ళు వర్తన రూపంలో దేవస్థానానికి చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇది ఎందుకు పెట్టారు అంటే, పాతకాలంలో రాజులు, జమీందారులు, ఇతర సంపన్నులు తరచూ ఇలాంటి బహుమానాలు తీసుకువచ్చి శ్రీవారికి అలంకరింపజేయాలని ఇష్టపడుతుంటే, పట్టుబడుతుంటే ఆ నేపథ్యంలో ఈ నిబంధన అనేది వాళ్ళు ప్రవేశపెట్టినట్టు వాళ్ళు అంచనా వేశారట. కాబట్టి ఆ నిబంధన ప్రకారము దీని గురించి ఆయన పేష్కార్ అప్పటికే భక్తులకి వివరించారట. ఇలా ఉంది పరిస్థితి కాబట్టి అది కుదరదు అని చెప్పారట. కానీ వాళ్ళ ఆరాటం, ఆవేదన ఇవన్నీ చూసి వాళ్ళు అవన్నీ కూడా నిబంధనలను పట్టించుకోకుండా మాకు ఎలాగైనా సరే భగవంతుడికి ఈ నగను వేయాలి, మేము చూడాలి అని వాళ్ళు అంటున్నారట. ఇక శ్రీనివాసుడి ఆదేశాల మేరకే తాము కాసుల పేరు చేయించామని, తిరుమలకు వచ్చామని, ఆ ముడుపు భగవంతుడికి సమర్పించుకోవడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే ఎవరినో కలుసుకోమని భగవంతుడు ఆయనకి కలలో కూడా ఆయన్ని చూపించారని ఇలా వాళ్ళు చెప్పారట. వాళ్ళు పదే పదే పేష్కార్తో ఇవన్నీ చెప్పడం వలన ఆయన ఏమీ చేయలేక అప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారికి కాల్ చేశారు. ఆయన సరే ఇక నేను వస్తాను, వాళ్ళని అక్కడే ఉండమని చెప్పు అని చెప్పి ఆయన సరే అని వస్తానని ఒక గంటలో వస్తానని చెప్పారట. ఆయన పీవీఆర్కే ప్రసాద్ గారు వచ్చి వాళ్ళని ఆరా తీశారు. వాళ్ళు ఎవరంటే కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో లక్కపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ కుటుంబానికి పెద్ద అయినటువంటి డిఎస్ నాగరాజారావు అన్నమాట. ఆయన ఒక ప్రాథమిక టీచరు. తన చిన్న జీతంతోనే అతను తన తల్లిదండ్రుల్ని, చెల్లెళ్ళని, తమ్ముళ్ళని, తన కుటుంబాన్ని పోషించుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. పేరుకి కొద్దిగా భూమి ఉన్నా అదంతా బీడు, అంటే పండించడం అవన్నీ కూడా అక్కడ నీళ్లు లేకుండా అది బీడుగానే ఉండిపోయింది. కాబట్టి దాని మీద ఏమీ ఆదాయం లేదు అని ఆయన నాగరాజారావు అని ఆయన కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాకి చెందినటువంటి లక్కపల్లి గ్రామంలో ఉండేటటువంటి ఆయన ఈ కథ అంటే ఆయన జీవితంలో జరిగినటువంటిది ఇప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారికి తెలియజేస్తున్నారు. పదహైదు పదహారు సంవత్సరాల క్రితం నాగరాజారావుకి ఒకరోజు రాత్రి స్వప్నంలో శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమయ్యి నాకు కాసుల పేరు సమర్పించుకుంటావా అని అడిగాడు. అప్పుడు నాగరాజారావు పెద్దగా పట్టించుకోలేదట. ఒకరోజు గడిచాక ఒక ఉదయాన్నే ఎవరో భక్తులు అతని ఇంటికి వచ్చి తిరుపతి ప్రసాదం లడ్డు ఇచ్చారట. వెంటనే నాగరాజారావుకి ఆ ముందు రోజు రాత్రి కల జ్ఞాపకం వచ్చిందట. దాంతో కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈ విషయం అందరితో చర్చించాడట. ఏం చేద్దామని అందరూ అంటూ మాట్లాడుకుంటూ ముఖాలు చూసుకుంటూ ఉన్నారట. ఎందుకంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీనివాసుని ఉనికి పట్ల విశ్వాసము అలాగే భక్తి ఉన్న వాళ్ళే కాబట్టి. కానీ స్వామికి నూట ఎనిమిది కాసుల పేర్లు సమర్పించుకునేటంత స్తోమత అనేది మనకు లేదు. కనీసం ఒక బంగారు కాసు చేయించే శక్తి కూడా లేదు. ఏం చేయాలో వాళ్ళంతా కూడా అర్థం కాక వాళ్ళందరూ ఆలోచించుకుంటూ ఉన్నారు. కాబట్టి తర్వాత చూద్దాంలే అనుకుంటూ ఆ విషయాన్ని వాయిదా వేశారట. మళ్ళీ ఆ రోజు రాత్రి నాగరాజారావుకి కలలో అంటే స్వప్నంలో స్వామివారు ప్రత్యక్షమయ్యి మరోసారి తన అభిష్టాన్ని గుర్తు చేశారట. ఈసారి నాగరాజారావు ఈ అంశాన్ని గట్టిగా మనసుకు తీసుకొని మర్నాడు కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టాడట. జరిగిన సంఘటనలన్నీ కూడా వాళ్ళు ఆలోచించారట. ఒక నిర్ణయానికి వాళ్ళందరూ కలిసి వచ్చారు. అదేమిటంటే, రాగి కాసుల హారం తయారు చేయించి అందులో అక్కడక్కడ కొన్ని వెండి కాసులు చేరుద్దామని అనుకొని అందరూ అనుకున్నారట ఆ రోజు. కానీ ఆ రోజు రాత్రి మళ్ళీ నాగరాజారావు గారికి శ్రీవారు వెంకటేశ్వరుడు దర్శనం ఇచ్చి బంగారు కాసుల పేరు కానుకగా ఇయ్యవా అని మరోసారి నొక్కి చెప్పారట స్వామి. కాబట్టి దీంతో నాగరాజారావుకి తట్టుకోలేకపోయాడట. ఆ రోజు రాత్రంతా నిద్రలేదట. ఎంత త్వరగా తెల్లవారుతుందా, ఎంత వేగంగా ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పి పరిష్కారం వెతుకుదామా అని ఆ రోజు ఆరాటంలోనే ఆ మిగతా రాత్రి అంతా గడిపాడట. ఆ తెల్లవారుతూనే మళ్ళీ కుటుంబం అంతా కూర్చున్నారు. ఇంట్లో ఆడవాళ్ళ మంగళసూత్రాలన్నీ కలిపినా కూడా ఒకటి రెండు బంగారు కాసులు కన్నా చేయించలేము, మరి నూట ఎనిమిది కాసులతో బంగారు హారం ఎలా చేయించాలి, ఎలా ఎలా అని చాలా తర్జన భర్జనలు అయ్యాక సరే కానుక కోరిన ఇలవేలుపే ఈ సమస్యను కడతీర్చే మార్గం కూడా చూపిస్తాడులే అని అందరూ అనుకున్నారట. సరే ఇక ఆ రోజు నుంచి వాళ్ళు ఒకటి ఆలోచించారట. ఇక ఆ రోజు నుంచి తమ కుటుంబం అంతా రోజుకి ఒక్కసారి భోజనం మానేసి అందువల్ల మిగిలే ఖర్చు శ్రీవారి బంగారు కాసుల కోసం ఆదా చేయాలనుకున్నారట. అంటే ఒకరోజు ఒక పూట భోజనం మానేసి ఆ వచ్చే డబ్బులతో బంగారు ఆ కాసులు అనేది చేర్ చేర్చి పెడదామని వాళ్ళందరూ కూడా కలిసి నిర్ణయం తీసుకున్నారట. అలా ఆరు మాసాల పాటు ఆ కుటుంబంలోని పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా ప్రతి ఒక్కరూ కూడా రోజుకు ఒక పూట ఉపవాస దీక్ష చేసుకుంటూ అందుద్వారా మిగిలిన సొమ్ముని బంగారు కాసులు తయారు చేయడానికి వినియోగించుకోవాలని అనుకున్నారు. అలా కూడబెట్టిన సొమ్ముతో ఆరు మాసాల తర్వాత వాళ్ళు చేయించగలిగింది రెండు బంగారు కాసులు. అంటే వీరు ఆరు మాసాల పాటు దాన్ని చేర్చి పెడితే అలాగా ఒక పూట తిండి లేకుండా రెండు బంగారు కాసులు అనేది వచ్చాయటండి. ఇక నూట ఆరు కాసులు తయారు చేయించాలి. ఇక నూట ఆరు కాసులు మనం ఎలా చేయించాలి అని నాగరాజారావు కుటుంబం శ్రీనివాసుడి మీదే భారం వేశారటండి. నిత్యం స్వామిని స్మరిస్తూ అలాగే ఉపవాసాలు కొనసాగించారట. ఈలోగా క్రమంగా వాళ్ళ ఇంట్లో పరిస్థితులు అనేది మారుతూ వచ్చాయటండి. నాగరాజారావు గారికి అంటే ఆయన గారి తమ్ముడికి ఒక ఆయనకి ఉద్యోగం వచ్చిందట. ఆ మరుసటి సంవత్సరం ఆ ప్రాంతంలో ఒక నీటిపారుదల పథకం అనేది అమల్లోకి వచ్చి నాగరాజారావు పొలాల్లోకి సాగునీరు ప్రవహించిందట. ఇక రెండు మూడు సంవత్సర కాలంలో వాళ్ళ బీడు భూముల్లో సేద్యం ఆరంభమైందంట. పంటలన్నీ వేసుకున్నారట. వేసిన పంటలన్నీ కూడా సత్ఫలితాలన్నీ వచ్చాయట. మెరుగుపడిన ఆర్థిక పరిస్థితితో వీళ్ళిలా బంగారు కాసులు అనేది కూడబెట్టడం అనేది జరిగింది. అలా సేకరణ ఉద్యమం పుంజుకుంది. ఆరంభించిన పదహారు సంవత్సరాలకి వాళ్ళ దీక్ష అనేది ముగింపుకొచ్చిందనమాట. అంటే పదహారు సంవత్సరాలు అంత దీక్షగా ఉండి వాళ్ళు ఈ కాసుల పేరు అనేది తయారు చేశారు, ఇప్పుడు రెడీ చేశారు. ఇప్పుడు ఉపవాసాలతో పొదుపు చేసిన సొమ్ము, పంటల మీద ఆదాయంతో ఖర్చులు పోగా మిగిలిన సొమ్ము, అలా అలా వాళ్ళు జీవించడం కోసం తిన్నది మినహా మిగతా ప్రతి రూపాయిని పోగు చేసి అణువణువున పొంగి పొర్లే భక్తి భావంతో ఆ రూపాయల్ని బంగారు కాసులుగా మార్చి శ్రీవారికి కానుకగా సమర్పించుకునే ముహూర్తం వచ్చిన రోజున మరోసారి తిరుమలేశుడు నాగరాజారావు కలలో దర్శనమిచ్చాడటండి. అంతా కలిసే తయారు చేశారుగా హారాన్ని, మరి అంతా కలిసే వచ్చి నా కొండకి వచ్చి నా ముడుపు చెల్లించుకోరా, మీ హారంలో నన్ను దర్శించుకోరా అని శ్రీ వెంకటేశ్వరుడు కోరారటండి. ఇంకా విచిత్రం ఏమిటంటే, మీకేమైనా ఇబ్బంది వస్తే ఈ వ్యక్తిని కలుసుకోండి అని చెబుతూ స్వామివారు ఒక మనిషిని ఆయనకి చూపించారటండి. నాగరాజారావుకి చూపించి ఆయన అంతర్ధానమయ్యారట. ఇక ఇవన్నీ కూడా పీవీఆర్కే ప్రసాద్ గారికి ఆ నాగరాజారావు గారు అని ఆయన చెప్తున్నారు. ఇక అంతా విన్నారట పీవీఆర్కే ప్రసాద్ గారు. ఈ వినేసి ఈయన శ్రీనివాసుడి పట్ల అని అనిర్వచనీయమైన నిర్మలమైన భక్తి ఉంది వీళ్ళకి. స్వప్నంలో స్వామివారు చెప్పినట్లు అన్నీ చేయించి అచంచలమైన విశ్వాసంతో ఆయన చెప్పినట్లే చేసి అన్నీ నూట ఎనిమిది కాసుల బంగారం అనేది తెచ్చారు. ఇక వాళ్ళ ముఖాలలో ఆ సంతోషం అన్నీ చూసి ఈయన చాలా సంతోషం వేసిందంట. ఇక అప్పటికే భక్తికి దారిద్ర్యానికి మధ్య దూరాన్ని ఛేదించుకుంటూ పదహారు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేసి శ్రీవారి కానుకతో కొండకు వచ్చిన వారి దగ్గర లక్కపల్లి తిరిగి వెళ్ళడానికి ఖర్చులకు సరిపడే సొమ్ము మాత్రమే మిగిలిందంట. ఇలా చెబుతున్న నాగరాజారావు గారికి ఒక్కసారిగా ఏదో స్ఫురించిందంట. అంటే నాగరాజారావు గారు ఇవన్నీ పీవీఆర్కే ప్రసాద్ గారితో చెప్తూ ఆయనకి ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చిందట. మరుక్షణం ఆయన ఎంతో ఆనందంతో ఆయన సంతోషం నిండిన గొంతుతో, మీరేనండి మీరేనండి, నాకు కలలో వెంకటేశ్వర స్వామి చూపించినటువంటి వ్యక్తి మీరేనండి, మిమ్మల్నే కలుసుకోమని చెప్పాడు అంటూ ఆ నాగరాజారావు గారు అని ఆయన ఉద్వేగంతో పీవీఆర్కే ప్రసాద్ గారు చేయి పట్టుకొని ఊపాడట. ఇక పీవీఆర్కే ప్రసాద్ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయట. అప్పుడు ఆయనకి పరిస్థితి అర్థమైంది. ఈ కాసుల హారాన్ని స్వామివారికి అలంకరింపజేయడానికి నిబంధనల ప్రకారం కావలసిన వర్తన ఇచ్చే స్తోమత వీళ్ళకి లేదు కదా, ఇంకేం చేసేది, అభిషేకానంతరం దర్శనం చేయడానికి కూడా చెల్లించాల్సిన సొమ్ము కూడా వీళ్ళు పరిస్థితి చెల్లించే పరిస్థితిలో లేరు, కాబట్టి వీళ్ళకి ఏం చేయాలి అని ఆయన చాలా బాధపడ్డారట. సరే, ఇక వారికి ఉన్నదల్లా ఒకటే, శ్రీనివాసుడు చెప్పినట్లు చేశాము కనుక ఆయన అభీష్టం నెరవేరేలా ఆయనే చూస్తాడు అని వాళ్ళ అపారమైన నమ్మకంతో ఉన్నారట. ఇక ఈయనకి ఈయన హృదయంలో బాధ అనేది ఈయనకి కలిగిందట. ఎందుకంటే ఇంకా నిబంధనలు ఉన్నాయి, అందుకు ఆ నిబంధనలను ఉల్లంఘించి ఈయన వాళ్ళకి అలా దర్శనం ఇప్పించడం జరగని పని. ఇక ఆయనకి ఎంతో బాధ కలిగి ఆయన కళ్ళలో నీళ్లు కూడా తిరిగాయట. చాలా బాధపడ్డారట పీవీఆర్కే ప్రసాద్ గారు. ఇక కొండ మీద వెలిసిన స్వామి పట్ల వారికి ఉన్న విశ్వాసానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మనదే కదా అని ఆలోచించారట. ఆ స్వామి సేవకుడిగా నా మీద ఉందని మాత్రం స్పష్టంగా అర్థమైంది అని ఆయన చెప్తున్నారు. కాబట్టి నిబంధనల ప్రకారం వర్తన అడుగుదామా అంటే వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఆ హారము రెండు లక్షల విలువ చేస్తుంది కాబట్టి వాళ్ళు రెండు లక్షల రూపాయలు వాళ్ళ వర్తనగా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి అంత సొమ్ము వాళ్ళు ఇవ్వలేరు. పోనీ హారాన్ని స్వామివారికి అలంకరింపజేద్దామా అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి అలాంటి విచక్షణ అధికారాలు ఉండవు. కాబట్టి ఈయనకి ఏమీ అర్థం కాకుండా విద్యుక్త ధర్మానికి విశ్వాసాల విలువలకి మధ్య అదొక ఘర్షణలా, అంటే ఒక సంఘర్షణలా ఆయన అలా ఉండిపోయారట. కానీ వారి మొహాల్లో ఆ భక్తి, ఆవేదన, ఆరాటము పదహారు సంవత్సరాల శ్రమ ఫలితంగా దక్కుతుందనుకుంటున్న మధుర క్షణం కోసము ఆర్తితో ఎదురు చూపులు చూస్తుంటే వీలు పడదు అని ఆయన చెప్పలేకపోయాడట. కాబట్టి వారి విశ్వాసం అనేది వమ్ము కాకుండా వారికి సహాయపడమే న్యాయము అనిపించిందట పీవీఆర్కే ప్రసాద్ గారికి. సరే, వారికి వారి స్వామికి మధ్య వాళ్ళు ఉందనుకుంటున్న అనుబంధాన్ని లేదనడానికి, ఉన్న దాన్ని నిరాకరించడానికి మధ్యలో నేనెవరిని, అక్కడ నా ఉద్యోగం ఆయనకి ఆయన భక్తులకు నిష్కల్మషంగా సేవ చేయటమే కదా అంటే ఈయన ఆలోచించాడు. ఇంకా భక్తుడికి భగవంతుడికి మనం ఈ మధ్యలో ఏమవుతాం, మనం మనం ఎవరు, కాబట్టి వాళ్ళకి ఎలాగైనా సరే నిష్కల్మషంగా సేవ చేయాలి అని అలా ఆలోచించి వెంటనే పేష్కారుని పిలిచి ఆయనకి ఆదేశాలు ఇచ్చాడట. వారు ఎలాగైతే కోరారో వాళ్ళ కోరిక ప్రకారమే కానియండి, వర్తన చెల్లింపు నుండి వారిని మినహాయించండి, వర్తన వద్దు, అలాగే వాళ్ళని అక్కడ కాసుల పేరు వేయించి భగవంతుడి దర్శనం అనేది ఇప్పించండి అని ఈయన ఆదేశాలు ఇచ్చాడట. ఇక ఆ ప్రకారమే ఆ మర్నాడు అభిషేకం తర్వాత స్వామివారిని ఆ కాసుల హారంతో అలంకరించారట. ఆ కుటుంబం అంతా గోవిందా అనుకుంటూ తనివి తీర స్వామివారిని చూసుకొని ఆ క్షణంలో వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం, భక్తి పారవస్యం అవన్నీ చూసి ఎంతో సంతోషించారటండి. అసలు అది వర్ణించలేని ఒక గొప్ప అనుభూతి అని పీవీఆర్కే ప్రసాద్ గారు తెలియజేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి టీటీడీ బోర్డు సమావేశం అనేది జరిగింది. ఇక ఆయన నిబంధనలు ఉల్లంఘించారు కదండి, వర్తన లేకుండా వాళ్ళ కుటుంబానికి భగవంతుడికి కాసుల హారం వేయించి దర్శనం ఇప్పించారు కదా. కాబట్టి దానికి ఎలాంటి మీరు ఏం చేసినా నేను ఒప్పుకుంటాను, కానీ ఆ కుటుంబం ఆ భక్తిని చూసి నేను ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో పేదవాళ్ళు కాబట్టి దర్శనం ఇప్పించాను అని ఆ టీటీడీ బోర్డు సమావేశంలో పీవీఆర్కే ప్రసాద్ గారు అందరికీ తెలియజేశారట టీటీడీ బోర్డు మెంబర్స్తో. అప్పుడు ఇంకా అందరూ కూడా నాగరాజారావు గారి భక్తిగాథ విని వాళ్ళు కూడా అందరూ కదిలిపోయారటండి. దైవ చింతన ఎంతగా ఎంత గొప్పగా ఉండి వీళ్ళు ఇలా వచ్చారు కదా, వాళ్ళకి ఇలా దర్శనం ఇప్పించారు, మీదేది తప్పు లేదు, మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే అని వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేశారట. అంతేకాదు, భవిష్యత్తులో ఇలా ఎవరైనా సరే పేద భక్తులు ఇవ్వదలిచిన బహుమానాల విషయంలో కూడా వర్తనకి మినహాయింపు ఇవ్వాలి అని కూడా తీర్మానించారట. ఇలా కర్ణాటకలోని ఒక వ్యక్తి తన జీవితంలో భగవంతుడు అలా కలలో కనిపించడం, అలాగే పీవీఆర్కే ప్రసాద్ గారిని ఆయన కలలో చూపించడం అసలు ఎంత గొప్ప అద్భుతం కదండి ఈ లీల. ఇక రానున్న వీడియోలలో ఇంకా గొప్ప గొప్ప అద్భుతమైన విషయాలు అలాగే భగవంతుని లీలల గురించి తెలియజేసుకుందాము. జై శ్రీకృష్ణ. కృష్ణార్పణం.